హలో అండి, welcome to another day, welcome to another video. So ఫైనల్గా అగైన్ మళ్ళీ ఫ్రిడ్జ్ అయితే రీప్లేస్ చేశారండి. మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మండే మిడ్ నైట్ 1 అయింది మేము వచ్చేసరికి. ఇది ట్యూస్డే మార్నింగ్ 10:30 11 ఆ మధ్యలో మనకు ఫ్రిడ్జ్ అయితే రీప్లేస్ చేయడానికి వచ్చింది. తీరా వచ్చిన తర్వాత వాళ్ళు స్టెప్స్ అదంతా చూసి మేమిద్దరమే ఉన్నాము, పెట్టలేము సార్ అది ఇది అని చెప్పారు. తీరా డ్రైవర్ ఏమో నేనేం హెల్ప్ చేయను, నాకేమీ అంటే హెల్ప్ చేయాలని ఏం రాలేదు అది ఇది అని. సో లిఫ్ట్ ఉందని చెప్పి మెన్షన్ చేసాం మేము, ఎందుకంటే లాస్ట్ టైం వాళ్ళు రిటర్న్ చేసేటప్పుడు లిఫ్ట్లోనే తీసుకొచ్చేసారు కదా. సో నేను ఆ ఫోటోలు వీడియోలు అన్నీ చూపించాను వాళ్ళకి. సో వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ అంట కాల్ చేసుకుని మాట్లాడుకుని సరే లిఫ్ట్లో అయితే తీసుకెళ్ళిపోదామని చెప్పి ఫైనల్గా అయితే ఇక్కడ టెక్నీషియన్ ఏం చెప్పాడంటే, మళ్ళీ పైకి వెళ్ళిన తర్వాత ఏమైనా ఉంటే కిందకి తీసుకొచ్చేటప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా, మీ రైలింగ్ దగ్గర కిందనే ఓపెన్ చేసుకుని డెంట్లు ఏమైనా ఉన్నాయా లేకపోతే ఏదైనా ఉందా నాకు ఒకసారి వీడియో కాల్ చేయండి నేను చూస్తాను అని అయితే చెప్పాడు. సరే కదా అని చెప్పి ఇక్కడ సెలార్లో పెట్టి ముందైతే ఓపెన్ చేస్తున్నాము. ఈసారి అయితే ప్రస్తుతానికి చూసుకున్నంత వరకు డెంట్లు ఏం లేవు, లోపల కూడా అంతా నీట్గానే ఉంది. సో లాస్ట్ టైం ఈ స్టిక్కర్సే కదా నన్ను మోసం చేసింది, అందుకని నేను ముందైతే స్టిక్కర్స్ పీకేశాను. సో మొత్తం ఇంకా ఇవి వారంటీలు గ్యారంటీలు అన్నీ నోట్ చేసుకుని అంజనైతే టెక్నీషియన్కి వీడియో కాల్ చేసి అంతా అయితే చూపించాడు. లోపల కూడా మొత్తం ఓపెన్ చేసి బాక్సెస్ అంతా ఎలా ఉన్నాయి అంతా అయితే చూసాము. సో లిఫ్ట్లో జాగ్రత్తగా అయితే తీసుకుని వచ్చారనమాట. ఇంకా ఇక్కడైతే ఆయన ఓపెన్ చేస్తున్నారు ఎలా ఉంది ఏంటని చెప్పి. కొన్ని కొన్నిసార్లు అమెజాన్ మనకి ఎంత బాగా యూస్ఫుల్గా ఉంది, హ్యాండీగా ఉంది అనిపిస్తుందో, కొన్ని కొన్నిసార్లు బాబోయ్ వీళ్ళు టార్చర్ చేసేస్తున్నారా అన్న ఫీల్ వస్తూ ఉంటుంది. సో అలా అని ఆర్డర్ చేస్తాం మానేస్తామా అంటే లేదు, మన లైఫ్లో అదొక పార్ట్ అయిపోయింది. సో మీ ఇంత జరిగింది కదా, స్టిల్ అయినా కూడా అమెజాన్లో నేనైతే ఆర్డర్స్ ప్లేస్ చేస్తూనే ఉన్నాను, ఎందుకంటే లైఫ్లో అంత అలవాటు అయిపోయింది. ఫైనల్గా అయితే 1 వీక్ తర్వాత ఫ్రిడ్జ్ అయితే వచ్చింది. నాకు తెలిసి నాకు ఊహ వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్ లేకుండా 1 వీక్ ఎప్పుడూ లేము, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇంట్లో ఫ్రిడ్జ్లు ఉంటూనే ఉన్నాయి. సో ఫ్రిడ్జ్ లేకుండా ఎలా గడిచింది ఏంటి అనేది నాకే తెలుసు. పర్టికులర్గా మిల్క్ కర్డ్ గురించి అయితే కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది ఎలక్ట్రికల్ హోమ్ అప్లయన్సెస్కి మరీ ఇంత అడిక్ట్ అయిపోయామా అని. అవి లేకపోతే ఒక్కరోజు కూడా గడవని పరిస్థితి. సో ఇంటి దగ్గర నుంచి తోటలో ఇవి పునాస మామిడికాయ ఏదో చెప్పింది మా అమ్మ, ఓన్లీ ఈ సీజన్లోనే వస్తాయంట, ఇదైతే ఇచ్చింది. మొన్న తోటలోకి వెళ్ళాం కదా, అక్కడ చెట్టు ఉంది. సరే దీంతో అయితే పప్పు చేసేద్దామని అయితే నేనైతే పైకి వచ్చాను, లేట్ అయిపోతుంది కదా, ఇక బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు. శ్రీకర్కి మాత్రం మ్యాగీ చేసి ఇచ్చేసాము. సో మేము ఇదంతా సెట్ చేసుకొని పైకి ఫ్రిడ్జ్ అంతా వచ్చేసరికి 1 అట్లా అయింది. సరే అని చెప్పి ముందైతే వంట చేసుకుని తినేసి టెక్నీషియన్ని రమ్మందామని అయితే చెప్పాము. సో ఆ అబ్బాయి అయితే ముందు వీడియో కాల్ చేసి ఎలక్ట్రిసిటీ ఇచ్చేయండి సార్, నేను వచ్చి మిగతా సరే కదా అని చెప్పి ముందైతే ఎలక్ట్రిసిటీ ఇచ్చేసాము. అది దట్టు తనకి వీడియో కాల్ చేసి వీడియో కాల్లో అయితే ఫైనల్గా 1 వీక్ తర్వాత ఫ్రిడ్జ్ అయితే వచ్చేసింది. సో కొన్నాము అన్న ఆనందమే లేదు నాకైతే. తర్వాత అయితే ఇంకా టెక్నీషియన్ వచ్చి ఇదంతా చెప్పి అంతా అయితే సెట్ చేస్తాడు. ఫాస్ట్గానే ఆ అబ్బాయి వచ్చి అంతా చేశాడనమాట. ఇంకా ఎలక్ట్రిసిటీ అంతా ఇచ్చేసాం కదా. సో ఇది 8 వరకు, నైట్ 8 వరకు అట్లనే ఉంచండి, ఏమీ థింగ్స్ పెట్టద్దు. మొత్తం ఫ్రీజర్ చేసేసినట్టున్నాడు. తర్వాత దాన్ని మొత్తం రిఫ్రిజిరేటర్ కన్వర్ట్ చేసుకోండి 8 తర్వాత అని చెప్పి. సో నేనేమి ఆర్గనైజ్ ఏం చేయలేదు మీకు చూపించడానికి. సో నేను ఎలా పెట్టుకున్నాను, లైనర్స్ అన్నీ ఎలా వేసుకున్నాను, మీకు కావాలి అంటే మీరు కామెంట్ సెక్షన్లో అడిగితే నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత చేస్తాను, అంటే హాలిడేస్ ఆఫ్టర్. సో ఫైనల్గా అయితే ఫ్రిడ్జ్ వచ్చింది. కానీ కొన్నాము అన్న హ్యాపీనెస్ నాకైతే కొంచెం కూడా లేదు. ఎందుకంటే ఇన్ని ట్విస్టుల మీద ట్విస్టులు బాబోయ్ అనిపించింది. బట్ అంతే, కొన్ని కొన్నిసార్లు తప్పదు, మా దరిద్రం మాతో అలా ఆట ఆడిస్తూ ఉంటుంది. సో ఇంటి దగ్గర నుంచి కొత్త ఆవకాయ తెచ్చాము. సో ఇంకా వేడి వేడి అన్నం, మామిడికాయ పప్పు, ఆవకాయ వేసుకొని శుభ్రంగా అయితే తినేసాము. తినేసి నేనైతే కొంతసేపు నిద్రపోయాను. నైట్ లేట్ అయిపోయింది కదా, దానివల్ల నేను లేచేసరికి ఫుల్గా వర్షం పడుతుంది. ఎంతలా అంటే ఉరుములు మెరుపులు అలాగా మీరు చూడొచ్చు వీడియోలో. సో హైదరాబాద్లో ఈ మధ్య రీసెంట్గా అంటే బాగా అప్పుడే వర్షం పడుతుంది, అప్పుడే ఎండ వస్తుంది. యూజువల్గా కలకత్తాలో అలా ఉండేది. సో వర్షం పడుతుంది అనమాట. సరే ఇంకా కాఫీ పెట్టుకొని తాగుదామని అనుకుంటున్నాము. కొంచెం టెన్షన్ అయితే తీరిపోయింది, హ్యాపీనెస్ అయితే లేదు కానీ ఓకే వచ్చేసింది. దసరా హాలిడేస్కి ఇంకా ఇంటికి వెళ్ళొచ్చు, నచ్చినట్టు స్పెండ్ చేయొచ్చు, మళ్ళీ వీళ్ళు మన ప్లాన్స్ని ఏమీ స్పాయిల్ చేయలేదు అన్న ఫీల్ అయితే ఉంది. సో కాఫీ అయితే పెట్టేసుకున్నాను. చెప్పడం మర్చిపోయాను, మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. మీకు, మాకు, మనందరికీ ఈ విజయదశమి మన జీవితాల్లోకి మరిన్ని విజయాలను తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీకు మాకు జయం కలగాలని అయితే కోరుకుంటూ ఉన్నాను. ఇంకా నేనైతే బ్యాటర్స్ ఆర్డర్ చేశాను ఇన్స్టామార్ట్లో. ఇంకా మేము మళ్ళీ ఊరు వెళ్ళిపోతాము ఈసారి అత్తయ్య వాళ్ళ ఇంటికి పండక్కి. సో నేను ఈ బ్యాటర్స్ అంతా వేసినా కూడా ఫ్రిడ్జ్లో ఉండిపోతాయి. అది కూడా నాకు ఫ్రిడ్జ్ ఎప్పుడు పెడతారో ఏంటో తెలియదు కాబట్టి నేనేమీ ప్లాన్ చేయలేదు. అలాగే టైట్గా కూడా ఉంది, 2 డేస్ వెంట వెంటనే జర్నీస్ అవడం వల్ల. సరే బ్యాటర్స్ తెచ్చుకుందాం, అందుబాటులో ఉన్నప్పుడు ఉపయోగించుకోవడంలో తప్పులేదు అనేది నా ఫీలింగ్. అంటే బయటకు వెళ్ళి తినడంతో కంపేర్ చేస్తే మనం ఇంట్లో వేసుకొని చేసుకొని తినడంలో తప్పులేదు అనేసి ఎవ్రీ టైం తెప్పించను, బట్ పర్వాలేదు అవసరం ఉన్నప్పుడైతే నేను బ్యాటర్స్ బాగానే తెప్పిస్తూ ఉంటాను. ఇక్కడ పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. ముందైతే పల్లీలు వేయించేసాను. నేను చట్నీలు చాలా రకరకాలుగా చేస్తాను, అంటే పల్లీలైనా కూడా ఒకే రకంగా ఎప్పుడూ మా ఇంట్లో తినరు. ఈరోజు ఎలా చేస్తున్నాను అనేది అయితే చూపిస్తున్నాను. పల్లీలు వేయించేసుకుని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత ప్యాన్లో పెట్టుకొని మిర్చి ఇంకా ఆనియన్స్ వేసాను. మీరు పల్లీ చట్నీలో ఆనియన్ వేసి ట్రై చేయండి, టేస్ట్ మీకు చాలా డిఫరెన్స్, చాలా యూనిక్గా ఉంటుంది. ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా బాగుంటుందన్నమాట.
కొంచెం చింతపండు కూడా వేసేసి ఆయిల్లో ఇదంతా మగ్గనించేస్తున్నాను. ఎక్కువసేపు మగ్గక్కర్లేదు, ఒక 5 to 6 minutes అట్లా సరిపోతుంది. సో దీనిలోనే తాలింపు పెట్టేసుకుంటున్నాను. నేను చట్నీ మిక్సీ పట్టేలోపు తాలింపు చల్లారిపోతే ఈజీగా కలిపేసుకోవచ్చు అని. ఎక్కువసార్లు మనం వేడిగా ఉన్నప్పుడు తాలింపు వేస్తే పచ్చడి చేదొచ్చేసే ఛాన్స్ ఉంటుంది. అలాగే దీనిలో ఆనియన్స్ వేసాం కాబట్టి ఇదంతా బాగా చల్లగా అయిపోయిన తర్వాత తాలింపు వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, సాల్ట్, తగినంత వాటర్ వేసుకుని నాకు కావాల్సిన కన్సిస్టెన్సీలో చట్నీ రుబ్బేసుకొని ఇంకా తాలింపులు అయితే వేసేస్తున్నాను. ఈ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఒకసారి అయితే ట్రై చేయండి. మనందరం ఇంట్లో అందరం పల్లీ చట్నీ చేసుకుంటాం రకరకాలుగా. సో అందులో ఇది ఒక వర్షన్ అనమాట. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. సో ఇంకా ఫైనల్గా ఇప్పుడైతే ప్రెస్టేజ్ నుంచి ప్యాన్ కొన్నాను కదండి, స్క్వేర్. ఇది నాకు చాలా రోజుల నుంచి కొనుక్కోవాలని ఉంది. బట్ ఏంటో సడన్గా ఇండస్ వ్యాలీకి నేను ఎడిక్ట్ అయిపోయి అదైతే కొన్నాను. టు బీ ఫ్రాంక్ అది నాకు నచ్చలేదు. సో దానివల్ల నేను ఈ ప్రెస్టేజ్ ఇంకా స్క్వేర్కే వెళ్ళిపోయాను. చాలా రోజుల నుంచి ఇది తీసుకోవాలనుకుంటున్నాను. కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంది కదా అనుకున్నాను కానీ బట్ నేను ఈ ప్యాన్ ట్రై చేసిన తర్వాత నాకు ఆ మనీకి వర్తి అని అనిపించింది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే సెకండ్ థాట్ లేకుండా తీసేసుకోవచ్చు. లింక్ కావాలి అంటే అడగండి. బట్ ఇది నాకేమీ కమర్షియల్ కాదు, నేను మా మనీతో కొనుక్కున్నాను అనమాట. ఇంకా దోశకైతే పెట్టాను. ఒకసారి పెనం వాష్ చేసేసి చక్కగా నేను హీట్కి అయితే పెట్టాను. ఎలా వస్తుందా ఏంటా అని చెప్పి వేసేటప్పటికి నాకైతే చాలా టెన్షన్గా ఉంది. ఈ పెనం కూడా కనుక స్పాయిల్ అయితే కనుక నా దోశే ప్రాబ్లం అని చెప్పి మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉన్నాను. కానీ తెలుసా, ఎంత క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా, మనకి ఎలా కావాలంటే అలా వస్తున్నాయి దోశలు అయితే. కిచెన్ చాలా మెస్సీగా ఉంది. నేను మార్నింగ్ ఇంకా క్లీన్ చేయలేదు, నైటే అంతా చేద్దామని చెప్పి టైర్డ్గా ఉంది చెప్పాను కదా జర్నీ వల్ల. సో కొంచెం సీజనింగ్ చేసేసుకుని దోశ వేయడం అయితే స్టార్ట్ చేసేసి బాగా వచ్చింది దోశ అయితే. నేనైతే హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఓకే, నా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెనం రీచ్ అయిపోయింది. దోశ పెనం సరిగ్గా లేకపోతే ఎప్పుడూ ప్రాబ్లమే. సో నా కమింగ్ డేస్లో అందరూ చుట్టాలు వచ్చేది ఉంది. సో నాకైతే చాలా ప్రాబ్లం అయిపోయేది పెనం మార్చకపోతే. సో ఇంకా ఇక్కడ దోశ అయితే వేసి అంజన్కి చెప్తున్నాను, దండాలు పెడుతున్నాను అనమాట, రామ్మ బాగా రామ్మ అని చెప్పి. నాకు అప్పటికి భయం వేస్తూ ఉంది వస్తుందో రాదా అని చెప్పి. అంజన్ వచ్చి ఏంటి ఫైనల్గా కొత్తది ఓపెన్ చేసావా, ఏంటి ఇంత ఫాస్ట్గా ఓపెన్ చేసావు అనేసి. ఏదైనా కొత్త థింగ్ కొన్నానంటే నేను వెంటనే ఓపెన్ చేయను, దాన్ని కొన్ని రోజులు ఇంట్లో అట్లా పెడతాను, ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు తీస్తూ ఉంటాను అనమాట. బట్ ఇప్పుడు అవసరం అలాంటిది, తప్పదు, వాడేద్దాం, మళ్ళీ ఏదైనా ఉంటే చేంజ్ చేసుకోవాలి కదా అన్నట్టుగా ఓపెన్ చేసేసా. బట్ దోశ ఇది శ్రీకర్కి సాఫ్ట్గా కావాలన్నాడు, ఇదైతే వచ్చింది. అంజన్ చెప్తున్నాడు ఇంకొంచెం పెద్దది వేయొచ్చు, ఏంటి ఇంత చిన్నదేసావు అని చెప్పి. హస్బెండ్ పర్యవేక్షణ అనమాట, వర్తియా కాదా అంటే డబ్బులు పెట్టి కొన్నావు కదా, ఎందుకంటే అంజన్ స్క్వేర్ వద్దన్నాడు, రౌండ్ తీసుకో అబ్బా ఎందుకు స్క్వేర్ అన్నాడు. లేదు లేదు నేను స్క్వేరే కావాలి నాకు అని చెప్పి తీసుకున్నాను అనమాట. సో ఎక్కడైనా దొరికేస్తే కొంతసేపు ఆడుకోవచ్చు కదా, దాని గురించి వచ్చి చెక్ చేస్తున్నాడు హీటు సరిగ్గా వస్తుందా, మన పొయ్యి సరిపోతుందా లేదా అని. బట్ నార్మల్ గ్యాస్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, చక్కగా పెద్ద దోశ వస్తుంది. 2 దోశ తింటే పొట్ట నిండిపోతుంది అనమాట.
అంటే ఇది గొప్పగా చెప్పడం కాదు కానీ బాగుంది. సో దోశ పెనం ఏదైనా వస్తువు నాకు నచ్చినప్పుడు అట్లా చెప్పేస్తూ ఉంటాను అనమాట. సో ఫైనల్గా దోశ చూసారా ఎంత పేపర్ లాగా వచ్చిందో, ఎమ్మీగా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది, చక్కగా కాలింది, మంచి ఇది సాఫ్ట్ దోశ. క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా వస్తుందన్నమాట. అలాగే మీరు నాతో ఇన్స్టాగ్రామ్లో మాట్లాడాలి అని అనుకుంటే కనుక మీ నేటి మహిళ అనే ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఉందండి. అక్కడ మీరు నాతో చాట్ చేయొచ్చు, మాట్లాడొచ్చు, ఏమైనా సజెషన్స్ చెప్పాలి అనుకుంటే చెప్పొచ్చు. సో ఈరోజు ఫైనల్గా అయితే అదిరిందమ్మ పల్లవి కాన్సెప్ట్ అనమాట. కొత్త ఫ్రిడ్జ్, కొత్త పెనం, రెండు కూడా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. సో అమ్మయ్య ఒక పని అయిపోయింది, మనం కొన్న వస్తువులన్నీ డెలివరీ అయిపోయాయి, దసరాకి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అన్న ఫీల్ అయితే వచ్చేసింది నాకు. ఇంకా ఎగ్ దోశ కూడా ట్రై చేద్దాం, వస్తుందా రాదా అని చెప్పి ఎగ్ దోశ కూడా ఈరోజే పెట్టేశాను. సో ఎగ్ దోశ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. సో బ్రెయిన్లో ఒక పురుగు ఉంటుంది కదా, సరే ఇవన్నీ వేసాం, ఇంకో దోశ వస్తుందా లేదా అని, అందుకని చెప్పి నెక్స్ట్ డేకి పెసరట్టు కూడా వేసేద్దామని చెప్పేసి పెసరట్టు కూడా ప్లాన్ చేశాను. నెక్స్ట్ డే పెసరట్టు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, అది కూడా చూపిస్తాను. సో ఇంకా ఫ్రిడ్జ్కి బొట్టు పెట్టి ఓపెన్ చేసి ఇదంతా అయిపోయింది. సరే కదా కొన్ని థింగ్స్ పెట్టుకుందాం, ఇన్ని రోజుల నుంచి బయట ఉన్నాయని చెప్పేసి ఇంకా ఈ బ్యాటర్స్, పచ్చళ్ళు ఇవన్నీ అయితే పెట్టుకున్నాను. సో అమ్మ వాళ్ళు కొన్ని వంకాయలు ఇచ్చారు ఇంట్లో కాసినాయి అని చెప్పి, సో అవన్నీ అయితే ముందు ఇక్కడ పెట్టాను. యాక్చువల్గా మసాలాలు 1 వీక్ నుంచి బయట ఉండిపోయాయి, నాకు అవి వాడాలో వాడొద్దో తెలియలేదు. బట్ ముందైతే నేను పెట్టాను, అంటే ఊరు నుంచి వచ్చిన తర్వాత చూసి మళ్ళీ కొత్త తెప్పించుకుందామని చెప్పేసి, బయటనే ఉండడానికి ఇష్టం లేదు, అలా అని పాడేయడానికి కూడా ప్రాణం ఒప్పలేదు. సరే అని చెప్పి ఇట్లా బేసిక్ థింగ్స్, కర్డ్ తెప్పించాను, బ్యాటర్స్ ఇవన్నీ అయితే పెట్టేసుకున్నా. కొన్ని వెజిటబుల్స్ ఉంటే అవి కూడా పెట్టేసుకున్నా. ఆ రోజు తెప్పించిన వెజిటబుల్స్ చాలా వరకు పాడైపోయినాయి. సరే నా దగ్గర ఇలా ఆల్రెడీ కంటైనర్స్ ఉన్నాయి, ఫ్రిడ్జ్ కంటైనర్స్, సో వీటిలో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకొన్ని ఆర్గనైజర్స్, ఇంకా బ్యాటర్స్కి టప్పర్వేర్వి అవి బాక్సెస్ ఇవన్నీ కొనాలనుకుంటున్నా, చూడాలి. ఏమైనా కొంటే మాత్రం మీతో కూడా షేర్ చేసుకుంటాను. నాకు ఏదైనా నచ్చితే చెప్తా, మీకు ఇది బాగుంది, క్వాలిటీ బాగుంది, ఇలా ఉంది అలా ఉంది అని చెప్పి. సో ఈ రోజైతే ఇలా గడిచిపోయింది, హడావిడిగా స్టార్ట్ అయ్యి లాస్ట్కి అయితే ఇలా కూల్గా కంపోజ్డ్గా ఎండ్ అయిందనమాట. సో మసాలాలే ఇలా 2 ర్యాక్స్ పట్టేసాయి. ఆ ఫ్రిడ్జ్లో ఒక్క ర్యాక్లోనే సరిపోయాయి, మరి ఏంటో దీనిలో 2 ర్యాక్స్ పట్టేసాయి. చూడాలి, మ్యాక్సిమం ఇవన్నీ తీసేస్తామనుకుంటా వచ్చిన తర్వాత. So glass bottles, plastic bottles అన్నీ పెట్టా. ఇదంతా ఫ్రీజర్ కన్వర్ట్ చేశాను నేను. ఇక్కడ నువ్వు ఇవన్నీ పెట్టుకోకూడదు అని చెప్పాడనమాట అంజన్. నాకైతే కొత్తగా ఉంది ఇంకా, ఏది ఫ్రిడ్జ్ ఏది ఫ్రీజర్ ఎలాగా, ఇంకో 2-3 డేస్ వాడితే నీకే అలవాటు అయిపోతుందిలే అని చెప్పాడు. సో ఇది తడా కిచెన్ అయితే ఇలా ఉందన్నమాట. సో మార్నింగ్ నుంచి ఏమీ చేయలేదు కాబట్టి మార్నింగ్ తిన్న మ్యాగీ దగ్గర నుంచి ఇప్పుడు తిన్న దోశ వరకు అన్నీ ఉన్నాయి గిన్నెలు. తడా క్లీన్ చేసేసాను అనమాట.
సో కిచెన్ క్లీన్గా ఉంటే మన బ్రెయిన్, మన హార్ట్, మన మైండ్, మన బాడీ అన్నీ క్లీన్గా ఉన్న ఫీల్ వస్తుంది. ఒక పాజిటివ్ ఫీల్ ఉంటుంది అనమాట. కిచెన్లో గిన్నెలు ఉన్నంతసేపు చెయ్యాలి, వెళ్ళాలి, కడగాలి అన్నది బ్రెయిన్లో నుంచి అయితే పోదు. సరే ఇంకా శుభ్రంగా ఫ్రెష్ అయిపోయాను. మధ్యాహ్నం అయితే ఐరన్ బట్టలు వచ్చాయి. మొన్న లేం కదా, లేనప్పుడు తెచ్చారంట. ఊరు నుంచి వచ్చామని కాల్ చేస్తే ఇంకా అవైతే బట్టలు ఇచ్చారు. ఇవైతే ఎవరి కాళ్ళు పెట్టేసి ఎవరి షెల్ఫ్లో వాళ్ళే పెట్టేద్దామని చెప్పేసి అయితే అనుకున్నా. సో ఇలా అయితే ఈరోజు గడిచిపోయిందనమాట. మీరు వీడియో చూస్తూ లైక్ చేయలేదు కదా, నాకైతే ఒక లైక్ చేయండి. అలాగే మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను, కామెంట్స్ ఇవ్వండి. అలాగే మీకు ఎవరికైనా నోటిఫికేషన్ కనుక రాకపోతే ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నాకు ఫ్రెండ్స్ చెప్పారు సబ్స్క్రైబ్ చేసినా కూడా మాకు నోటిఫికేషన్స్ రావట్లేదు అని చెప్పి, అందుకని ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ పెసరపప్పు కూడా నానబెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్ పెసరట్టు వేయాలనుకున్నాను కదా, పెసలు ఉన్నాయి యాక్చువల్గా నా దగ్గర. బట్ ఈసారి ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా నాకు గ్రాసరీలో పెసరపప్పు హాఫ్ కేజీ ప్యాకెట్ వచ్చింది. ఆల్రెడీ ఇంట్లో హాఫ్ కేజీ ఉండిందనమాట. సరే ఇది చేయాలి కదా, దీన్ని మనం ఎట్లా కొట్ట కన్జ్యూమ్ చేయాలి కదా అని చెప్పేసి అదే పోసేసాను పెసరపప్పు. మామూలుగా అయితే మా ఇంట్లో పెసలతో చేస్తే బాగా ఇష్టంగా తింటారు. ఇంకా నైట్ అయిపోయింది, పడుకోవటమే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.